నా ప్రియ జేడిఎస్ వీక్షకులారా, ఈ రోజున ఆలోచింపజేసే వాక్య సందేశం అదేమిటంటే, దేవుడు ప్రవక్తలను ఏ విధంగా వాడుకుంటాడు. ముఖ్యంగా ఒక ప్రవక్త గురించి, ఒక ధైర్యశాలి ఒక ప్రవక్త గురించి మనము నేర్చుకుందాం. ఏలియా క్రీస్తు పూర్వము తొమ్మిది వందల సంవత్సరాల క్రితము ఇజ్రాయిళ్లకు దేవుడు ప్రవక్తగా ఉంచాడు. ఆ ప్రవక్త కాలం ఆ ప్రవక్త కాలంలో రాజు, రాణి, ప్రజలు అందరూ కూడా దేవునిని ఆరాధించకుండా దేవుళ్ళను, దేవతలను వారికి గుడులు కట్టి విగ్రహాలు ప్రతిష్ఠించుకొని బలులు అర్పిస్తూ బొత్తిగా చెడిపోయి లోకానుసారంగా జీవిస్తున్న ఆ కాలములో ఏలియా ప్రవక్త దేవుని సందేశాన్ని అందించాడు. ధైర్యంగా నిజమైన దేవునిని ఆరాధించాలి. శక్తి లేని, వినలేని, కూర్చోలేని, మాట్లాడలేని, చూడలేని వాటిని పూజించకూడదు. వాటి వలన ఏమి ప్రతిఫలం ఉండదు అని హెచ్చరించాడు ఏలియా ప్రవక్త. అలా చేస్తున్న ఆ సమయంలో ఏలియా ప్రవక్తకి రాజు అహాబు రాజుకి మధ్యలో ఒక ఒప్పందం జరిగింది. ఏమని? నిజ దేవుడు ఎవరు తేల్చుకుందాం ఈ రోజున. ఎవరు దేవుడో ఈ రోజున తేల్చుకుందాం. ఎవరో ఒకరు తేలిపోవాలి. ఎవరు దేవుడు? విగ్రహమా లేకుంటే సజీవుడైన యెహోవాయా? ఈరోజే తేల్చుకుందామని వారు ఒక ఒడంబడిక చేసుకున్నారు. ఒక పీఠాన్ని కట్టారు. దానిపై మాంసాన్ని ఉంచారు. అది కాల్చబడాలి. అగ్ని ఆకాశం నుండి వచ్చి మీరు కాలుస్తారా లేకుంటే నా దేవుడు కాలుస్తారా అని ఒకరికొకరు వాదన చేసుకొని ఏకాభిప్రాయానికి వచ్చారు. కానీ ఈ దేవతలు అనబడిన వారి తరపున నిలబడ్డ ఆ యెజబెలు ప్రవక్త, అహాబు ప్రవక్త, వారి యొక్క ప్రవక్తలు వారు అనేక ప్రయత్నాలు చేశారు. కానీ అగ్ని ఆకాశం నుంచి రాలేదు, కాల్చివేయబడలేదు.
కానీ ఏలియా ప్రార్థన చేశాడు. అగ్ని ఆకాశం నుండి వచ్చి ఆ బలి మాంసాన్ని, ఆ కట్టెలను, రాళ్లను, ఆ బలిపీఠాన్ని కాల్చివేసింది. నిజమైన దేవుడు యెహోవా అని నిరూపించాడు. ఏలియా ప్రార్థన ద్వారా నిజ దేవుడు ఎవరో తెలిసాడు. అనేక మంది రక్షణ పొందారు. ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుడు గొప్పవాడు అని నిరూపించాడు ఏలియా. ఆ యొక్క ఒప్పందంలో ఏలియా ప్రార్థన చేశాడు. ఆ ప్రార్థనకు జవాబు దేవుడిచ్చాడు. దేవుడు యెహోవాయే దేవుడని నిరూపణ జరిగింది. అలాగే అనేక కాలాలలో, అనేక సమయాలలో దేవుడు తన ప్రవక్తలను వాడుకుంటాడు దాసులుగా. దేవుని యొక్క ఉపదేశాన్ని ప్రవక్తలకు తన ఆత్మ ద్వారా తెలియజేసి ప్రవక్తలను వాడుకొని ఆధ్యాత్మికంగా ప్రజలను పరిశుద్ధంగా పవిత్రంగా దేవుడు ఉంచుతాడు. ఆయా కాలాలలో ఆయా సమయాలలో ఉన్న ప్రవక్తలను దేవుడు వాడుకొని ఆయా సమయాలలో ఆయా కాలాలలో ఉన్న ప్రవక్తలు ఎవరు అని అంటే అబ్రహాము, మోషే, దావీదు, యేసుక్రీస్తు, ఏలియా, ఎలీషా. వీరందరూ దేవుని ప్రవక్తలే కానీ దేవుళ్ళు కాదు, దేవుడు కాదు, దేవునితో సమానులు కారు. ఎవరైనా కానీ వీరిని తీసుకొని వచ్చి దేవుని స్థానంలో పెడితే వాడు శాపగ్రస్తుడు. వాడు దేవుని యొక్క పరలోక రాజ్యంలో క్రీస్తు రెండవసారి దేవుడు పంపించినప్పుడు ఆ రాజ్యంలో పౌర హక్కు ఉండదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈనాడు చాలామంది బోధకులు యేసును దేవుడు అని దేవునితో సమానంగా పెడుతున్నారు. చాలా పాపం ప్రియమైన దేవుని బిడ్డలారా. దేవుని స్థానంలో మనిషిని పెట్టడానికి వీల్లేదు. దేవుడు మనిషి కాలేడు, మనిషి దేవుడు కాలేడు. దేవునికి రావాల్సిన మహిమ నరుడైన యేసుక్రీస్తుకి ఇవ్వడం ఎంత పాపం అంటే మహాపాపం. వాక్యం అంటే దేవుడు, యేసు కాదు. దేవుని యొక్క వాక్యం యేసు క్రీస్తులో ఉంచి దేవుడు గొప్ప కార్యాలు, ఆశ్చర్యకార్య ఆశ్చర్యకార్యాలు, మహత్కార్యాలు చేసి సర్వ మానవాళి కొరకు యేసును బలిచ్చాడు. దాని ద్వారా సర్వ ప్రపంచంలో ఉన్న మానవులందరికీ రక్షణ దొరికింది. అలాగని యేసును దేవుని స్థానంలో పెడితే వాడికి నరకమే గతి అని బైబిల్ గ్రంథం స్పష్టంగా తెలియజేస్తా ఉన్నది. ఈ వాక్యం దేవుడు దీవించుగాక. ఆమేన్.